Welcome to Mahi Media. నేను శ్రీనివాస్ రెడ్డి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏదైతే గత కొంతకాలంగా బీఆర్ఎస్లో చర్చనీయాంశంగా మారుతున్నటువంటి brs MLC Kavitha ఈరోజు సస్పెండ్ కావడం జరిగింది. ఏదైతే గత ఇటీవల కాలంలో అమెరికాకు పోయొచ్చారు. నిన్న మా మీడియాతో మాట్లాడుతూ harish rao మరియు అదేవిధంగా సంతోష్ రావులను టార్గెట్ చేస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఆ తీవ్రమైన వ్యాఖ్యలకు ఈరోజు క్రమశిక్షణ చర్యలో భాగంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా పొలిటికల్ బ్యూరో మైపాల్ అందిస్తారు. మైపాల్, చెప్పండి, ఈ కవితను brs పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది, కారణం ఏమై ఉంటుంది అంటారు?
Thank you Srinivas. అయితే మనం బ్రేకింగ్ చూస్తూనే ఉన్నాం. అయితే ఏదైతే తెలంగాణకు సంబంధించి జాగృతికి సంబంధించిన కవితను కూడా brs పార్టీ నుండి ఈ రోజు సస్పెండ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే తను ఆల్రెడీ చాలా రోజుల్లో కూడా పార్టీకి దూరంగా ఉంటున్నట్టు కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా తనకి ఒక పక్క కాంగ్రెస్ పార్టీని నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ మీద ఆవకులు చివాకులు వేసుకుంటూనే ఇటు kcr ని మా తండ్రి గారిని ఇలా చేస్తారు అలా చేస్తారంటూ తను మాట్లాడిన మాటలు ఉన్నాయి. అదేవిధంగా ఇటు harish రావుని కానీ అదేవిధంగా సంతోష్ కుమార్ ఎవరైతే సంతోష్ రావు harish rao వల్లనే పార్టీ ఖరాబ్ అవుతుందంటూ కూడా తను వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆల్రెడీ ఎప్పటి నుంచో కూడా మనం చూస్తూనే ఉన్నాం, కవిత మాత్రం చాలా రోజులుగా brs పార్టీకి దూరంగానే ఉంది. అయితే అందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే ఈ రోజు ఆమెను సస్పెండ్ చేశారో ఆ సస్పెండ్ మీద కూడా ఆ మంత్రాలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్న రాత్రి నుండి కూడా నిన్న ఏదైతే కవిత ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగిందో ప్రెస్ మీట్ లో మాట్లాడిన తర్వాత నుండి కూడా ఆ kcr ఫామ్ హౌస్ లో ఆ మంత్రాలు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆల్రెడీ ktr కూడా అక్కడే ఉన్నట్లుగా మన సమాచారం అందుతుంది. అయితే రానున్న ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏవైతే ఇప్పుడు సాధారణ ఇటు ఏవైతే జిహెచ్ఎంసీ కానీ అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు కానీ ఆ ఎన్నికలన్నిటి కూడా ఎటువంటి నష్టం కలుగుతుందనే దానిపైన కూడా కొంచెం టాక్ నడుస్తూ ఉంది. అందులో భాగంగానే తను నిన్న వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. మా నాన్నగారికి మర్యాద లేనప్పుడు ఆ ఎలక్షన్లు వస్తే ఎంత పీకితే ఎంత అన్నట్టు కూడా తను కొన్ని ఘాటుగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా తనలో ఉన్న బాధను కూడా బయట చెప్పినట్లుగా అర్థమవుతుంది. కానీ తనను ఎవరు పట్టించుకోవట్లేరు brs పార్టీలో అన్నట్టుగా కూడా చాలా రోజులు కూడా దూరం దూరంగానే ఉంటున్నటువంటి కవిత ఈ రోజు డైరెక్ట్ గా పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా సీనియర్ నాయకులైనటువంటి harish rao మీద కానీ అదేవిధంగా సంతోష్ కుమార్ మీద అదేవిధంగా కొందరు మహేందర్ రెడ్డి మంత్రి అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి మహేందర్ రెడ్డి మీద కూడా ఆ ఘాటు వ్యాఖ్యలు చేయడం వల్ల ఈ రోజు ఆమెను సస్పెండ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. కానీ ఇటు కవిత మాత్రం ఇంతవరకు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. ఏం జరగబోతుందని మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఓవరాల్ గా మనం ఇక్కడ చూడొచ్చు, ఇటు ఆల్రెడీ మన kcr సంబంధించిన ఫామ్ హౌస్ లో ఆల్రెడీ మంత్రాలు జరుగుతూనే ఉన్నాయి. అసలు సస్పెండ్ చేయడానికి ఎన్ని రకాలుగా ఆలోచించారు అనేది మనం కూడా ఒక మాట అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే kcr కూతురు అయినటువంటి కవితని పార్టీ నుండి సస్పెండ్ చేయడం అంటే అది చిన్న మాట కాదు, ఆషామాషి కాదు. ఆమెను సస్పెండ్ చేయడానికి ఎన్ని రకాలుగా మాట్లాడుకొని ఉండొచ్చు, ఎంతమందితో మాట్లాడి ఉండొచ్చు kcr అనేది కూడా మనం ఆలోచించాలి. అదేవిధంగా ఒక పక్క ఇటు కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటూనే ఒక పక్క ఇటు brs పార్టీలో సంబంధించిన కొందరు వ్యక్తులను తిట్టడము, అదేవిధంగా పార్టీకి సంబంధించి పార్టీలో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించిన వాళ్ళని అలా తిట్టడం కూడా కరెక్ట్ కాదంటూ ఈ రోజు ఆమెను సస్పెండ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. కానీ ఆమెను సస్పెండ్ చేయడం గల కారణాలు మాత్రం ఇంకా వెలువడాలి. దాని విషయం మీద కొందరు brs సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే మాజీ మంత్రులు ఉన్నారో ఆ మంత్రులందరితో కూడా ఈరోజు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ లో ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. శ్రీనివాస్ రెడ్డి.
అయితే మైపాల్, ఇప్పుడు కవితతో పాటు ఇంకా కొంతమంది ఎవరైనా బయటికి వెళ్ళే అవకాశం ఉందా పార్టీ నుంచి?
Well, good question Srinivas Reddy. కానీ ఇప్పటి వరకు అయితే కవితను మాత్రమే సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా బయటికి వెళ్ళాలని ఆలోచనలు రారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లతో పాటుగా తను ఒక పక్క జాగృతి అంటూ వాళ్ళ ఇంటి పక్కనే, అంటే తన ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి పక్కనే జాగృతి ఆఫీస్ అని ఓపెన్ చేసి జాగృతి ఆ కార్యక్రమాలంటూ కూడా తను చేయడం జరుగుతుంది. అంటే ఒక brs పార్టీలో ఒక స్వచ్ఛంద ఆ సంస్థలాగా వచ్చినటువంటి జాగృతి ఇప్పుడు ఏకంగా జాగృతి పార్టీ లాగా తను చేసుకుంటూ వెళ్ళడం కూడా అందరం చూస్తూనే ఉన్నాం. అయితే ఆ జాగృతికి సంబంధించి తనతో పాటు ఉన్నటువంటి ఎవరైతే జాగృతిలో ఉన్నారో వాళ్ళందరూ మాత్రమే ఆ ప్రస్తుతానికి ఉన్నారు. కానీ వాళ్ళతో పాటు ఇంకెవరైనా నాయకులు వెళ్తారా అంటే 100% నో అనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పుడు జాగృతికి వెళ్ళాలని కూడా ఎందుకు ఎదురు చూడరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలలో పోటీ చేయడానికి, అదేవిధంగా మొత్తం ఆ మెజార్టీతో పాటు brs పార్టీ గెలుస్తుందనే ఒక ఊహాగానాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ థాట్స్ తో మేము గెలవబోతున్నాం అంటూ brs పార్టీ కొన్ని ఊహాగానాలు కూడా వ్యక్తం చేస్తారు. అందుకని చాలా మంది వరకు మాత్రం ఇప్పుడు ఉన్న ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మాక్సిమం అయితే ఇప్పటి వరకు అయితే ఎవరి పేరైతే వినపడలేదు. కానీ రానున్న రోజులు ఎవరైనా వెళ్తారా అంటే మాత్రం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు ఇంకో మరి కాసేపట్లలో ప్రెస్ మీట్ ఏదైతే సబితా ఇంద్రారెడ్డి అనుకోండి, ఇలా ఎవరైతే మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారో, మాజీ మంత్రులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడతారని కూడా మనకు తెలుస్తుంది. వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెడితే అందులో ఏం మాట్లాడతారనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. శ్రీనివాస్ రెడ్డి.
అయితే ఇప్పుడు ఏదైతే brs పార్టీకి ఒకవైపు kaleshwaram enquiry నడుస్తుంది, అది సిబిఐకి అప్పగించారు. మరోవైపు ఇప్పుడు కవిత వ్యవహారం ఒకటి నడుస్తుంది. సో మొత్తంగా ఎట్లా చూడాల్సి ఉంటుంది brs మొత్తం ఇప్పుడు ఏదైతే ఈ వ్యాఖ్యల తర్వాత కొంతమంది పార్టీ మరికొంతమంది ఏమైనా పార్టీలు మారే అవకాశం ఉందా, ఇట్లే స్టేబుల్గా ఉంటుందా?
అంటే ఇప్పటి వరకు అయితే ఏదైతే ఆ కాళేశ్వరం గురించి జరుగుతున్న టాపిక్ వల్లనే నిన్న అసెంబ్లీ పెట్టి దాన్ని సిబిఐకి అప్పచెప్పడం, అదంతా అప్పచెప్పినాం ఆ చేయడంతో పాటు kcr ని అవమానిస్తున్నారు, ఆ kcr కు ఉన్నటువంటి పేరుని ఖరాబ్ చేయడానికి ఇవన్నీ చేస్తున్నారంటూ కూడా నిన్న కవిత మాట్లాడడం మనందరం చూసాం. అయితే harish rao ని సంతోష్ రావుని అనడానికి కూడా కారణం ఇదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి దాన్ని సిబిఐకి అప్పచెప్తున్నాము, సిబిఐ నుంచే వస్తుందని అంటే ఆ kcr అంటే తెలంగాణలో ఎంత అభిమానం ఉందో అందరికి తెలుసు. తెలంగాణ తెచ్చినటువంటి ఒక మహానేతగా ఉన్నటువంటి kcr కి ఈ రోజు ఈ మచ్చ తేవడం ఎంతవరకు కరెక్ట్? ఈ మచ్చ తేవడం వల్లే, ఈ మచ్చ రావడానికి గల కారణాలే వీళ్ళిద్దరు అంటూ కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ చూసుకుంటే kaleshwaram project ఒక పక్కన పెడితే ఇటు మాత్రం కాళేశ్వరం కంటే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఒక ఫ్యామిలీ మెంబర్స్, అంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ kcr కి ఒక kcr అంటే సొంత కూతురు, అదేవిధంగా ktr కొడుకు. కానీ ఇటు చూసుకుంటే కూతుర్ని అంటే రెండు కళ్ళలాగా చూసుకున్నటువంటి kcr ఈరోజు కవితని సస్పెండ్ చేయడం పట్ల చాలా బాధాకరంగా ఉందంటూ కూడా కొందరు సీనియర్ నాయకులు కూడా మాట్లాడడం జరుగుతుంది.
అయితే మైపాల్, ఇప్పుడు
అదేవిధంగా kcr ఆమెని సస్పెండ్ చేయడానికి ఎన్ని రకాలుగా ఆలోచించాడని కూడా మనం ఆలోచించాలి రెడ్డి. ఎందుకంటే కవితని ఆ కవితతో పాటు ఇంకెవరన్నా సస్పెండ్ చేశారా అంటే ఎవరు లేరు. ఓన్లీ తన సొంత కూతురైన కవితనే సస్పెండ్ చేయడం కూడా ఇక్కడ మనం గమనించాలి. ముఖ్యంగా ఇటు ktr, అదేవిధంగా harish rao, అదేవిధంగా మాజీ మంత్రులైనటువంటి ఆ మంత్రులు, అదేవిధంగా కొందరు మహిళా నేతలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు ఫామ్ హౌస్ లో ఆల్రెడీ మీటింగ్ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఇవన్నీ చూసుకున్నట్లయితే కవితను మాత్రం సస్పెండ్ చేయడానికి ఆల్రెడీ ఎప్పటి నుంచో ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారా అని ఒక ఊహాగానాలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలోనే ఈ రోజు కవితను సస్పెండ్ చేయడం జరిగింది రెడ్డి.
మైపాల్ ఒక్క విషయం స్పష్టం చేయండి. ఏదైతే నిన్న మా మీడియాతో మాట్లాడుతూ ఒక స్పష్టమైన ఆరోపణ చేసింది, ఏదైతే ఇప్పుడు harish rao అదేవిధంగా సంతోష్ రావుల వెనుక రేవంత్ రెడ్డి ఉండి నడిపిస్తున్నారు, ఆ మొత్తం వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఉన్నారని ఆయన స్పష్టమైన ఒక ఆరోపణ చేసారు. దీన్ని ఎట్లా చూడాల్సి ఉంటుంది?
అంటే నిన్న ప్రెస్ మీట్ లో తను మాట్లాడిన మాటలు నిజమే అని మనం చెప్పాలి. ఎందుకంటే తను మాట్లాడుతూ ఇటు harish rao అదేవిధంగా సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉండే తనకు ఉన్నటువంటి ఎవరైతే kcr తెలంగాణ తెచ్చిన kcr ఉన్నాడో ఆయనకు ఉన్నటువంటి పేరు దృష్టి పట్టించడానికే వీళ్ళందరూ కుట్రలు పండి మా నాన్నగారి పేరు ఖరాబ్ చేస్తున్నారని కూడా తను మాట్లాడిన వ్యాఖ్యలు మనందరం చూసాం. కానీ ఇక్కడ మెయిన్ గా ఫోకస్ మాత్రం ఇక్కడ ఇంకేదో ఉందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఒక పక్క కన్న కూతురు అయినటువంటి కవితను సస్పెండ్ చేయడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనకి ఇంకా తెలియదు. అంటే ఓన్లీ పార్టీకి సంబంధించి, అంటే ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను మనం పాటించుకుంటూనే ఆ టిఆర్ఎస్ అంటే brs పార్టీ సిద్ధాంతాలే అనుకోండి, ఏ పార్టీకైనా సరే ఒక సిద్ధాంతం అనేది ఉంటుంది కాబట్టి ఆ సిద్ధాంతాలు పాటించుకుంటూ మనం అందులో మెలగాల్సి ఉంటుంది. కానీ నిన్న కొంచెం క్రాస్ అయ్యి కవిత మాట్లాడినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళని అలా అనడం కూడా కొంచెం ఘాటుగానే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే సొంత పార్టీలో ఉన్న వ్యక్తులను అలా అనడం వల్ల కూడా పార్టీకి సంబంధించి నెక్స్ట్ ఉన్న ఎలక్షన్లలో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అభివృద్ధి చెందట్లేదు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటూ కొన్ని వ్యాఖ్యలు కానీ, అటు ఒక పక్క పథకాల విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ మీద ఏదైతే లూప్ పాయింట్స్ ఉన్నాయో ఆ లూప్ పాయింట్ తీసుకొని brs పార్టీ రేపు ఎలక్షన్లకు వెళ్ళబోతున్న నేపథ్యంలో ఇటు kcr కవిత చేసిన వ్యాఖ్యల వల్ల పార్టీకి ఆ చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారా అని కూడా మనం ఒక పక్క నుంచి ఆలోచించవచ్చు. అంటే ఓవరాల్ గా ఒక పక్కన ఇటు క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నా కూడా ఇటు పక్కన మాత్రం కంపల్సరీగా కవిత సస్పెన్షన్ మాత్రం కన్ఫర్మ్ అయిందని మనం చెప్పుకోవాలి. కానీ నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది మనం ఆ ప్రెస్ మీట్ ద్వారా, అంటే నెక్స్ట్ మన మహిళలు ఎవరైతే ఆ brs సంబంధించినటువంటి మాజీ మంత్రులు అనుకోండి, ఎమ్మెల్యేలు, ఆ మహిళలందరూ కలిసి కూడా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. శ్రీనివాస్ రెడ్డి,
మైపాల్, ఇప్పుడు సస్పెన్షన్ తర్వాత కవిత నెక్స్ట్ స్టెప్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? ఒకవేళ ఆమె తన ఎమ్మెల్సీ పదవికి ఏమైనా రాజీనామా చేసే అవకాశాలు ఉన్నాయా, లేదంటే అలానే కొనసాగే అవకాశాలు ఉన్నాయా? మొత్తంగా నెక్స్ట్ ఏం జరగబోతుంది?
అంటే పార్టీ పరంగా తను ఆల్రెడీ రాజీనామా, పార్టీ తరఫున ఆమె రాజీనామా చేయలేదు, పార్టీ తనను సస్పెండ్ చేసింది కాబట్టి తను ఆమె ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే జాగృతి అనేది ఒక brs పార్టీకి సంబంధించిన ఒక వ్యవస్థలా తయారైనటువంటి ఆ జాగృతి ఈరోజు ఒక పార్టీలాగా మారబోతుందనే నేపథ్యంలోనే ఆ తనని సస్పెండ్ చేశారా అని ఒక ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఒక పక్కన అన్నతో కానీ ఇటు పక్క మేనబావ అయినటువంటి harish rao తో కానీ ఆమెకు కరెక్ట్గా లేదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు సంతోష్ రావు కూడా సొంత అన్న అవుతాడు. అంటే వీళ్ళందరినీ కూడా పార్టీకి సంబంధించిన దాంట్లో కూడా మనం బాగా గమనిస్తే ఇంటి వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి మాట్లాడుతుంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇంటి వరకు వాళ్ళకి ఇంట్లో ఏదో జరుగుతుందని మాత్రం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే brs పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని తెచ్చుకొని తనకంటూ తనకున్నటువంటి ఆ లాంగ్వేజ్ ద్వారా కానీ, అంటే మాటలు తూటాలతో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి కవిత ఈ రోజు తనని సస్పెండ్ చేసిన తర్వాత తను ఏం తీసుకోబోతుంది, అంటే తను ఎటు పోబోతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కవితని సస్పెండ్ చేయడమే కాకుండా ఇటు ఆమె ఎమ్మెల్సీ కూడా, అంటే brs సంబంధించిన ఎమ్మెల్సీ కూడా తను ఉంది కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోబోతుంది అనేది మాత్రం మనం కొంచెం వెయిట్ చేస్తే తెలిసే అవకాశాలు ఉంటాయి Srinivas Reddy.
Okay, thank you very much Mahipal.
ప్రతి పండుగ, ప్రతి వేడుక ప్రత్యేకంగా నిలిచిపోవాలంటే తారా డిజైన్ హౌస్. పట్టు, ఫ్యాన్సీ డిజైనర్ చీరల మహోత్సవం, రంగుల రమ్యం, డిజైన్ల దివ్యం, మీ అందానికి కొత్త మెరుపు ఇక్కడే. Plot number 15, Sushma Sainagar, Sushma theatre పక్కన, Vanasthalipuram, Hyderabad. Insta @TaraDesignHouse. Mobile number 8019143357 మరియు 8688543367. తారా డిజైన్ హౌస్, మీ అందానికి చిరునామా, మీ స్టైల్ కి గర్వకారణం.